మనం సాధారణంగా కథలు వింటున్నప్పుడు అందులో లీనమైపోతాం. అంతేకాదు, ఆ కథలోని పాత్రల ద్వారా మనం వాటితో అనుసంధానింపబడతాం కూడా. ఆయా పాత్రల వ్యక్తిత్వాలకు ఆకర్షింపబడతాం. ఆ కథలోని నాయకుడి స్థానంలో మనలను మనం ఊహించుకుంటాం. మనం కథలు వింటున్నప్పుడు మన మెదడులోని అనేక భాగాలు ఉత్సాహాన్ని పుంజుకుంటాయి. అందుకే కథలోని ఆనంద విషాదాలను మనవిగా భావిస్తాం. ఆ విధంగా మనకు తెలియకుండానే కథలు మన వ్యక్తిత్వం మీద ప్రభావాన్ని చూపించి మనిషిలోని సహజ గుణాలైన జాలి, హాస్యం, కరుణ, దయ, ప్రేమ, అన్యాయాన్ని ఎదిరించడం, ధైర్యం వంటి మనలో అంతర్లీనంగా ఉన్న లక్షణాలను ప్రేరేపిస్తాయి. అంతేకాకుండా మన సంస్కృతి సంప్రదాయాల పట్ల ప్రేమను పెంచుతాయి. అటువంటివే మీకు ఇప్పుడు అందించే ఈ సాహస కథలు. అనగా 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 ఒక రాజుండట. ఆ రాజు రాణితో కలిసి చక్కంగా రాజ్యం ఏలుకుంటుండట. కొన్నాళ్లకు వాళ్ళకు ఒక కొడుకు పుట్టిండట. ఆ తర్వాత కొన్ని రోజులకు రాజు రాణి మాట్లాడుకుంటా కూర్చున్నారంట. అయితే మాట్లాడుతున్నప్పుడు ఇద్దరి మధ్యలో మాట మాట పెరిగిందంట. పెరిగి ఇద్దరు కూడా చిన్నగా తగులాడుకున్నారంట. తగులాడుకొని దాంతో రాజు రాణి విడిపోయిండ్రంట. అయితే రాజు ఏం చేసిండట, రాణికి ఒక వేరే ఇల్లు కట్టించి వాళ్ళకి కావాల్సిన భత్యం ఇయ్యమని మంత్రికి చెప్పి వేరేగా వాళ్ళని ఉంచిండంట. ఇక ఆడ నుంచి రాజు రాణి వేరే వేరే ఇండ్లలో ఉంటుండ్రంట. కొన్ని రోజుల తర్వాత ఆ రాజు మళ్ళీ పెళ్లి చేసుకుండంట. పెళ్లి చేసుకొని మళ్ళా రాజ్యం పరిపాలిస్తా ఉన్నాడంట. ఆ రాజుకు మళ్ళీ ఇద్దరు పిల్లలు పుట్టినారంట. ఇక పెద్ద భార్య వేరే ఉంటుంది కదా, ఆమెనేమో కొడుకును చదివించుకుంటా మంచి బుద్ధులు నేర్పుకుంటా పిల్లల్ని పెంచిందంట. పిల్లలు పెద్దగైనారంట. రాజేమో ముసలోడైపోయినాడంట. ఆ రాజుకు ఒకరోజు ఒక కల వచ్చిందట. ఏందనుకున్నారా కళ? ఎండి మొదలు, బంగారం కొమ్మలు, అపరంజి ఆకులు, ముత్యాల గుత్తులు, దాని మీద హంసనాట్యం చేసినట్టుగా కలొచ్చిందట. తెల్లారు లేస్తనే ఎంత అద్భుతమైన కళ, అబ్బో నాకు ఆ చెట్టు ఎవరు తెచ్చి చూపిస్తే వాళ్ళకు అర్ధరాజ్యం ఇస్తా అని దండోరా వేయించిండట. కలల కనపడ్డ చెట్టు ఏమన్నా దొరుకుతుందా? అది ఎట్లా దొరుకుతుంది, ఏడుంటుంది, ఏం తెలుస్తుంది? అందుకని ఎవ్వరు ముందుకు రాలేదంట, ఎవ్వరు ఆ చెట్టు తెస్తామని అనలేదట. అసలు ఆ మాటలు ఎవ్వరు పట్టించుకోలేదట. ఇక రాజేమో తనకు ఆ చెట్టు కావాలని బాగా బెంగపెట్టుకొని కృషించిపోతున్నాడట. మంచం పట్టిండట.
ఇక మంత్రికి ఏం చేయాలనో తోచలేదంట. ఇక మంత్రి పెద్ద భార్య దగ్గరకు వచ్చి, అమ్మా ఇది పరిస్థితి అని వివరించినాడంట. వివరించిస్తే ఆ పెద్ద భార్య ఏమో, అయ్యో నాయనా, ఎంతైనా ఆయన నా మొగుడు కదా, ఆయన కోరిక ఎవరు తీరుస్తారు అని బాధపడిపోయిందంట. చదువుకోవడానికి గురువుల దగ్గరకు పోయిండు కదా, ఆ నుంచి వాళ్ళ రాజకుమారుడు వచ్చిండంట. తల్లిని చూసి ఏమైంది, ఎందుకట్లున్నావు అని తల్లిని మరీ మరీ అడిగిండంట. తల్లేమో అసలు విషయం చెప్పకుండా, ఏం లేదు, తలనొప్పిగా ఉంది, నువ్వు తిను అన్నదట ఆ రాణి. నువ్వు చెప్తేనే తింటా, లేకపోతే తిననే తినా అన్నాడట రాజకుమారుడు. కొడుకు ఒట్లు గిట్లు వేసేటప్పటికి ఆ రాణిగా చెప్పిందంట, మీ నాన్నకు కలొచ్చిందట. ఆ కలలో ఎండి మొదలు, బంగారు కొమ్మలు, అపరంజి ఆకులు, ముత్యాల గుత్తులు, దాని మీద హంస నాట్యం చేస్తున్నట్టుగా కలొచ్చిందట. ఆ చెట్టును ఎవరు తెస్తే వాళ్ళకు అర్ధరాజ్యం రాసిస్తానన్నాడట. ఆ చెట్టు కోసరం మనోవ్యాధితోటి మంచం పట్టిండంట అని ఏడ్చిందట. అయితే అప్పుడు ఆ కొడుకు అన్నాడట, అమ్మా అయితే నేను బయలుదేరుతా, నేను వెళ్ళి నాన్నగారికి చెప్పి ఆ చెట్టు ఏడున్నా కూడా తెస్తానన్నాడట కొడుకు. ఏంది నాయనా గట్లా మాట్లాడుతున్నావు, కలలొచ్చిన చెట్టు ఏడన్నా ఉంటుందా, నీకేడ దొరుకుతుంది, ఎట్లా తెస్తావు అని తల్లి వద్దన్నదట. లేదమ్మా లేదు, నేను తప్పకుండా తెస్తా, తండ్రిగారి కోరిక తీరుస్తా, తండ్రి కోరిక తీర్చలేని జన్మ జన్మనేనా అని తల్లికి నచ్చజెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళిండట. వెళ్ళి, నాన్న మీకే కల వచ్చింది, నేను తెస్తాను, తీరుస్తాను, చెప్పండి అన్నాడట. దానికి ఆ తండ్రి, పోరా నువ్వు తెచ్చేదేంది, ఎవ్వరికి ఎరకలేదు, ఇక నీకే ఎరకనా, పో తీర్చనీకొచ్చిండు అని విసుక్కున్నాడట తండ్రి. అయినా సరే తండ్రి కాళ్ళకు దండం పెట్టి తల్లికాడికొచ్చి, అమ్మా నువ్వు నన్ను దీవించి పంపు అన్నాడంట. నేను తప్పకుండా విజయంతోనే తిరిగి వస్తా అని కూడా చెప్పిండంట. ఆ తల్లి తన దగ్గరున్న డబ్బులన్నీ ఇచ్చిందంట. ఇంత సద్దన్నము ఆవకాయ వేసి సర్ది కట్టించిందట. ఆ పిల్లోడేమో మంత్రి దగ్గరికి పోయి, మంత్రిగారు ఆ అంటే 6 మైళ్ళు ఉరికే గుర్రం కావాలి నాకు అన్నాడంట. మంత్రిగారేమో గుర్రాల కొట్టంలోకి తీసుకుపోయి, ఇది పంచకళ్యాణి గుర్రం, నువ్వెట్లా చెప్తే అట్లనే ఉంటది, దీన్ని తీసుకపో అన్నాడంట. సరే ఎల్లొస్తా అని మంత్రిగారికి చెప్పి ఆయన దీవెన కూడా తీసుకొని బయలుదేరిండట ఆ రాజకుమారుడు. ఎట్ట తెలిసిందో ఏమో గాని రాజుగారి చిన్న భార్య కొడుకులకు ఈ విషయం తెలిసిపోయిందంట. వాళ్ళు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా అన్నగాని ఆ అపరంజి చెట్టు తెస్తే నాన్నగారు వానికే రాజ్యం రాసిస్తాడు, అప్పుడు వాని లెక్క మనం అడుక్కోవాలి, ఎట్లనన్నా మేమే ఆ చెట్టు తెస్తాం, వాడు మహా అసాధ్యుడు, వాడి గనక తెస్తే వాడిని మాయ చేసి వాని దగ్గర నుంచి ఆ చెట్టు గుంజుకొస్తాం అన్నారట. తల్లి కూడా అట్లనే మంచి పని అనుకుంటా ఎగేసిందట. వాళ్ళు కూడా ఆ అపరంజి చెట్టు తేనీకి వెళ్ళిండంట.
పోయి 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 ఒక ఊర్లో చిన్న భార్య కొడుకులు పెద్ద భార్య కొడుకు కలుసుకున్నారంట. ఏంది ఇట్లొచ్చిండ్రు అంటే, నాన్నకు చెట్టు తేవడానికి వచ్చినాం, మరి నువ్వో అంటే నేను కూడా అందుకే వచ్చిన అనుకున్నారట. ఆ రాత్రి ఆ ఊర్లో ఉన్నారంట. ఆ ఊరు కాడ నుంచి 3 తొవ్వలు ఉన్నాయంట. ఇక పెద్దోడు చెప్పిండట, తమ్ముళ్ళు ఈ తొవ్వెంట పోతే పులులు సింహాలుండే అడవిలోకి వెళ్ళిపోతుంది తొవ్వ అన్నాడంట. ఇక రెండో తొవ్వెంట పోతే ఇదంతా ముండ్లతోటి రాళ్ళు రప్పలతోటి ఉంటుంది అని చెప్పిండంట. ఇక మూడో తొవ్వెంట పోతే అది జర చుట్టూ ఉంటుంది కానీ బండ్ల తొవ్వ జర బాగుంటుంది, మీరు ఏ తొవ్వెంట వెళ్తారు అని అడిగిండట పెద్దోడు. అప్పుడు చిన్న భార్య కొడుకులు అన్నారంట, అయ్య బాబోయ్, ముళ్ళ తొవ్వంటే రాళ్ళు ముండ్లు గుచ్చుకుంటాయి, పులుల తొవ్వంటే పులులు సింహాలు తినేస్తాయి, చుట్టూ తిరిగి అయినా సరే మేము ఈ బండ్లతోనే వస్తాం అన్నారంట తమ్ముళ్ళు. అయితే మీరు గా బండ్ల తోవలనే రండి అని చెప్పి తాను ఆ పులులు సింహాలు తిరిగే తోవల పోయిండంట. పోయి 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 పొద్దుగుంకెటాళ్ళకి నట్ట నడిమి అడవికి చేరిపోయిండట. ఇంకా ఈ చీకట్ల పోలేమో, పొద్దుటి నుంచి నడుస్తూనే ఉన్నది గుర్రం. అది కూడా జీవే కదా పాపం, అలసిపోయి ఉంటుంది. నేను కూడా బాగా అలసిపోయినా అనుకొని ఒక పెద్ద చెట్టు చూసుకొని దానికి గుర్రాన్ని కట్టేసి కిందనే ఉంటే ఏ పులులు సింహాలు వస్తాయో అనుకొని చెట్టు ఎక్కిండట. చెట్టు ఎక్కి చివరి కొమ్మలకెళ్ళి గుబుర్లల్లా కూర్చొని పడుకుండంట. ఆ చెట్టు దగ్గరలోనే ఒక పెద్ద పుట్టున్నదట. ఓ మధ్యరాత్రి అయ్యేటప్పటికి ఆ పుట్టల నుంచి నాగేంద్రుడు బయటకు వచ్చిండంట. ఎంత పెద్దగా ఉందనుకున్నారు, తాటి చెట్టు అంత పెద్దగున్నదట. దానికి 12 తలలున్నాయట. అది పెద్దగా పడిగేదీసేసరికి అడవంతా ఎన్నెలొచ్చినట్లుగా వెలుగొచ్చిందట. ఆ పామట రోజు అర్ధరాత్రి పూట బయటకు వస్తుందంట, అడవంతా తిరుగుతుందంట. ఏ జంతువు దొరికితే దాన్ని తిని మళ్ళా పుట్టలోకి వెళ్ళిపోతుందంట. పాపం ఈరోజు దానికి ఆ గుర్రం దొరికిందంట, దాన్ని మింగిందంట. మళ్ళా ఏం తెలియనట్లు పుట్లలోకి వెళ్ళిపోయి పండుకుందంట. అడవంతా ఎన్నెలొచ్చిందని చెప్తాం కదా, ఆ ఎన్నెల ఎలుగుకి ఈ రాజు కొడుకు మెలకొచ్చిందంట. మెలకొచ్చేటాలకి అదంతా చూసేటప్పటికి రాజు కొడుకు అనుకుంటట, అమ్మ బాబోయ్, ఈ రాత్రిపూట ఈ పాము రావడమేంది, దానికి 12 తలలు ఉండడమేంది, అది రాగానే చిమ్మ చీకటి కూడా ఎన్నెలొచ్చినట్లు కావడమేంది, ఇదేదో వింటున్నట్టుందే, దీని అంతు చూడాల అనుకున్నాడట. చెట్టు మీద కూసోని ఆలోచిస్తుండంట. ఏడ కింద జారిపడతానో అని భయంతో గట్టిగా చెట్టు కొమ్మలను పట్టుకొని కూసుండు తెల్లారిదాకా.
ఇక తెల్లారినాక చెట్టు దిగి నడిచి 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 అడవి చివర్లనున్న ఒక ఊర్లో పోయిండంట. ఆ ఊర్లో మంగళం దగ్గరకు పోయి, ఓ మంత్రి మంత్రి, నీకు పైసలు ఇస్తా గాని నీ దగ్గర మంగళ కత్తులు ఉన్నాయి కదా, మంచిగా సానబెట్టి ముట్టుకుంటూ తెగిపోయేటట్టు ఉండాలి చూడు పదును అన్నాడంట. ఆ మంగలు కూడా అట్లనే పదును పెట్టి కత్తులు ఇచ్చిండంట. ఇస్తే మళ్ళా నడిచి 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 మున్పటి చెట్టు దగ్గరకు వచ్చిండంట. అడవిలో తొవ్వ మర్చిపోకుండా గుర్తులేసుకుంటా పోయిండంట. మళ్ళా అదే చెట్టు ఎక్కి చివరి కొమ్మల గుబుర్లల్లా కూసుండంట. అర్ధరాత్రి అయిందంట. మళ్ళా నిన్నట్లెక్కనే ఆ సర్పం బయటకొచ్చిందంట. చుట్టూ చూసిందంట. ఆహారానికి అడవిలోకి వెళ్ళిపోయిందట. అది అడవి మధ్యలోకి వెళ్ళేదాకా చూసి చెట్టు దిగిండట. పుట్ట లోపల చుట్టూరుగా కత్తులు వేసిండట. మళ్ళొచ్చి చెట్టెక్కి కూసుండంట. కొంతసేపు అయినాక ఆ సర్పం ఏదో తిన్నది కావచ్చు, పుట్ట దగ్గరకు వచ్చి లోపలికి పోవడానికి మూతి పెట్టిందట. మూతి లోపలికి పెట్టంగానే సురుక్కని తెగిపోయిందట పాముకి. ఏందిది అనుకుంటా ఇటు తిరిగిందట పాము, ఈడ తెగిందట, అటు తిరిగిందట, ఆడ తెగిందట. ఇట్లనే పామంతా కత్తులతోని తెగి తెగి చచ్చిపోయిందంట. తెల్లారేదాకా చెట్టు మీద ఉండి తెల్లారంగానే దిగి ఇంత పెద్ద పాము పుట్టల నుంచి బయటకు గుంజుదామంటే వస్తలేదు, మస్తు బరువున్నది. అందుకని తీగలతోని గట్టిగా కట్టి గొరగొర గొరగొర గుంజి అవతల పడేసిండట. చూస్తే అది పాము పుట్టలాగా లేదట, పెద్ద సొరంగంలాగుందంట. ఈ సొరంగంలోకి వెళ్ళి చూస్తా ఎట్లయితే అట్లయితుంది అనుకుంటా అండ్లకు దిగిపోయిండంట. పుట్టలో దిగిన రాజకుమారుడు ఏమయ్యాడు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే అపరంజి చెట్టు హంసనాట్యం రెండవ భాగం చూడాల్సిందే. రేపు ఆనందంగా ఉన్నావు, ఇప్పుడు నా దగ్గరకు వచ్చేసరికి ఏదో పోగొట్టుకున్నట్టు విచారంగా ఉంటున్నావు, కారణం తెలుసుకోవచ్చునా అన్నదట. అదేం కాదు.